దొరకలేదేమో అనేటటువంటి అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఓకే, మీ దగ్గరకు వచ్చే ముందు ఒక్కసారి మనకు టీటీడీ బోర్డు మెంబర్ మన భానుప్రకాష్ రెడ్డి గారు ఒకసారి లైన్లో ఉన్నారు, ఫోన్ లైన్లో. వాళ్ళతో మాట్లాడిన తర్వాత మీ దగ్గరకు వస్తాను. అజయ్ కుమార్ గారు, సార్ భానుప్రకాష్ రెడ్డి గారు, గుడ్ మార్నింగ్ సార్. సో ఓవరాల్గా ఏంటి అసలు తిరుమల తిరుపతి దేవస్థానం మీద కుట్ర జరుగుతుంది, ప్రతి నెల కూడా ఏదో ఒక అంశం అక్కడ వివాదంగా మారుతూ ఉన్నటువంటి పరిస్థితి. సో వివాదాలన్నిటి కూడా కారణం ఎవరు అనేటటువంటి అంశాలకు సంబంధించి ఇప్పటికే అనేక రకాలైనటువంటి అంశాలు కూడా వెలుగులోకి వస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్. సో మీరు కూడా డీజీపీకి ఫిర్యాదు చేసినటువంటి సిచ్యువేషన్, అసలు వాస్తవంగా ఏం జరుగుతుంది సార్ తిరుమలలో?
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, కలియుగ ప్రత్యక్ష దైవం, ఆపద్బాంధవుడు, అనాథ రక్షకుడు వెంకటేశ్వర స్వామికే రక్షణ లేదని చెప్పి ఈ దొంగలు, ఆలీబాబా అరడజన్ దొంగలు మరగ ఈ YCP బ్యాచ్ ప్రతి నెల ఏదో ఒక అంశాన్ని అక్కడ ఏమి లేకపోయినా ఏదో వీళ్ళే సృష్టించి, ఒకవేళ ఏదైనా ఉంటే మేము ఒప్పుకుంటాం. ఒక ధర్మకర్తల మండలి సభ్యుడిగా, స్వామివారి సేవకుడిగా అక్కడ మాకు బాధ్యత ఉంది. ఏదైనా భక్తులకు అన్యాయం జరిగింది, భగవంతుడికి అన్యాయం జరిగింది, మేము ఒప్పుకుంటాం.
అవును.
కానీ ఏమి లేనప్పటికీ గోశాలలో గోశాల నుంచి గోవిందుడి వరకు వచ్చారు. ఇప్పుడు వీళ్ళు గోశాలలో గోమాతలు చనిపోతున్నాయి, సరిగ్గా చూసుకోవట్లేదు అని చెప్పి ఒక అసత్య అబద్ధపు ప్రచారాన్ని భూమన కరుణాకర్ రెడ్డి గారు తీసుకురావడం జరిగింది, లేవనెత్తడం జరిగింది. అది మంచిది కాదు. ఆ రోజు మేము దాన్ని చెప్పడం జరిగింది. నీకు రానాయనా, నువ్వు వస్తే మేము చూపిస్తామని చెప్తే ఆ ఇంటి ముందు పుల్లు దుండాలన్నీ పెట్టుకున్నాడు దొల్లుకుంటా, ఆ పక్క ఈ పక్క రాకుండా. వాళ్ళ అబ్బాయి వచ్చాడు, ఎంపీ వచ్చాడు గురుమూర్తి గారు, కానీ ఈయన మాత్రం పోలీసులు మమ్మల్ని అడ్డుకున్నారని చెప్పి అబద్ధాలు చెప్పాడు.
ఎంపీ. అవును.
మొన్న ఒక అన్యమతస్థుడు, మన ముస్లిం వ్యక్తి చెన్నై నుంచి వస్తే కొండ మీదకి వచ్చిన సందర్భంలో అక్కడ ఒక అతన్ని అడిగాడు, ఇక్కడ మేము నమాజ్ చేసుకోవచ్చు అని. కడుపుకు అన్నం తినేవాడైతే లేదండి, ఇది వెంకటేశ్వర స్వామి క్షేత్రం, ఇక్కడ చేయకూడదని చెప్పాల్సినటువంటి వ్యక్తి లేదు మీరు చేసుకోండి అని చెప్పి ఈ అబ్బాయే వీడియో షూట్ చేసి, ఈ అబ్బాయే సోషల్ మీడియాకి రిలీజ్ చేసి, ఆ అబ్బాయే మీడియాకి రిలీజ్ చేసినాడు.
అవును.
ఎవరని కనుక్కుంటే YCP సింపతైజర్. మొన్న రాత్రి 10:30కి కాకినాడ నుంచి వచ్చినటువంటి భక్తుడు అచ్చయ్య ముందే ప్రీ ప్లాన్డ్ గా వేరే వాళ్ళకి చెప్పి నేను ఆ లైన్ లో అక్కడ వస్తాను, నువ్వు వీడియో షూట్ చెయ్యి అని చెప్పి అక్కడికి వచ్చిన తర్వాత EO down down, chairman down down, ప్రభుత్వం నశించాలి అని చెప్పి మాట్లాడి, మళ్ళీ బయట వచ్చిన తర్వాత నేనేదో ఆవేశంతో మాట్లాడేసానని చెప్పి చెప్పడం, దీని వెనకాల ఆయన బ్యాక్గ్రౌండ్ తీసి ఆయన కూడా YCP.
ఓకే.
కాబట్టి రాజకీయంగా ఎన్డీఏ కూటమిని ఎదుర్కొనే ధైర్యం లేనటువంటి YCP నాయకులు కానీ, YCP కార్యకర్తలు కానీ ఇలా ఉద్దేశపూర్వకంగా తిరుమల తిరుపతి దేవస్థానాల పవిత్రతని దిగజార్చే విధంగా వారు వ్యవహరిస్తున్నారు.
అవును.
కాబట్టి దీని మీద నేను డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ వారికి ఈ కాన్స్పిరసీ ఉందని చెప్పి వారికి ఉత్తరం కూడా రాయడం జరిగింది. అలాగే బైండ్ ఓవర్ చేసుకుని పంపించేశారు ఎస్ఐ అనే వ్యక్తిని. అది కాదు, బైండ్ ఓవర్ కాదు, భవిష్యత్తులో ఎవరైనా సరే తిరుమలకు వచ్చినటువంటి భక్తులు భక్తులు వచ్చి అక్కడైనా ఇబ్బంది ఉంటే మేము చేసేదానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే.
కానీ భక్తుల ముసుగులో వచ్చి అక్కడ ఏదైనా కుట్రలు చేస్తే మాత్రం కొండ దిగే లోపల వాళ్ళ మీద కేసు పెట్టాలని చెప్పి ఒక గట్టి నిర్ణయానికి మేము రావడం జరిగింది. మా టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారు
అంటే ఇప్పుడు మీరు ఒక ఫీడ్బ్యాక్ కి సంబంధించి కూడా ఫీడ్బ్యాక్ కూడా స్వీకరించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అంతేకాకుండా కొన్ని చోట్ల కంప్లైంట్ బాక్సులు కూడా పెడుతూ ఉన్నటువంటి పరిస్థితి. సో అక్కడికి వచ్చి డైరెక్ట్గా ఫిర్యాదు చేసేటువంటి అవకాశాలు ఉన్నా సరే అలా చేయకుండా ఇలా చేయడం వరకు నిజంగా ఇది కుట్రాన్ని మనం అనుకోవచ్చు కదా భానుప్రకాష్ రెడ్డి గారు?
100కి 100% కుట్ర, 100కి 100% కుట్ర ఇది. నేను Prime9 ద్వారా YCP నాయకులకి ఛాలెంజ్ చేస్తున్నా, సవాల్ విసురుతున్నా. నేను ఎవరికి చెప్పము, నేను భగవంతుని మీద ప్రమాణం చేస్తున్నా, ఎవరికి చెప్పము. బాగా రద్దీ ఉండే రోజుల్లో రండి, 30 గంటలు 40 గంటలు రద్దీ ఉండే రోజులు మీరు ఎవరైనా సరే రండి, నేను వస్తా, సర్వదర్శనం పోదాం, పరిశీలిద్దాం. ఏదైనా చిన్న తప్పు మా సైడ్ నుంచి టీటీడీ నుంచి తప్పు ఉంటే ఖచ్చితంగా నేనైతే ధర్మకర్తల మండలి సభ్యుడికి రాజీనామా చేస్తానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. ఎందుకు ఇంత ఖచ్చితంగా చెప్తున్నా అంటే, ఈ మధ్య కాలంలో నేను వెళ్ళినప్పుడంతా సర్వదర్శనం లైన్ కానీ అన్నప్రసాదం కానీ ఇవన్నీ పరిశీలిస్తున్నా.
ఓకే.
గతంలో ఏ విధంగా ఇబ్బందులు ఉన్నాయి అవన్నీ అధిగమించుకుంటూ ఈరోజు భక్తులు మీరు కానీ ఎవరినైనా అడగండి, మంచి అన్నప్రసాదం తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంలో కానీ క్యూ లైన్ లో కానీ పాలు ఇస్తున్నాం, అల్పాహారం ఇస్తున్నాం. నేను దర్శనానికి వెళ్ళినప్పుడంతా నేను కూడా ఆ అల్పాహారం కానీ ఆ పాలు కాఫీ ఇస్తారు, అన్ని టేస్ట్ చేస్తున్నాను. అన్ని సవ్యంగా ఇచ్చేటప్పుడు వీళ్ళు ఊరికే కుట్ర చేసి ఇది మంచిది కాదు. నేను ఒకటే ఒకటి హెచ్చరిస్తున్నా, ఇది వరాహ క్షేత్రము, వరాహ క్షేత్రము, దీన్ని విహార క్షేత్రం అనుకుని ఇటుకొచ్చి ఇటుకొచ్చి ఇష్టానుసారంగా వ్యవహరిస్తే ఒళ్ళు పగిలిపోతుంది, జాగ్రత్తగా ఉండమని చెప్పి నేను గట్టిగా హెచ్చరిస్తుంది.
ఓకే. అవును. Okay
ఇది మంచిది కాదు. కానీ తప్పు ఉంటే మేము సరిదిద్దుకుంటాం, అది కూడా చెప్తున్నా. మేము సరే మా దగ్గర ఏదైనా తప్పు ఉంటే తిరుమల తిరుపతి దేవస్థానాల్లో మేమైనా తప్పు చేస్తే మీరు చెప్పండి, సరిదిద్దుదని మేము సిద్ధంగా ఉన్నాం.
okay okay sir.
YCP నాయకులు కానీ YCP కార్యకర్తలు కానీ ఏదైనా ఇక్కడ అన్యాయం జరుగుతుంది భగవంతుడి దగ్గర మీరు మా దృష్టికి తీసుకొని వచ్చే నిజమైన నిజంగా తప్పు ఉంటే 100% ఒక టీటీడీ మాది, ఎందుకంటే భక్తుల కోసం పనిచేస్తుంటే దేవస్థానం ఇది, భక్తుల కోసం పనిచేస్తున్నట్టు.
Okay. Okay.
ఎందుకంటే ఇక్కడ వచ్చే భక్తులు సమర్పించిన కానుకలతో నడుస్తున్నట్టు దేవస్థానం కాబట్టి ఇది పూర్తిగా భక్తులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసుకోవాల్సిన నైతిక బాధ్యత బోర్డు మీద ఉంది, టీటీడీ యాజమాన్యం ఉంది.
Okay.
మేమంతా భక్తులకి భగవంతుడితో పాటు భక్తులకు కూడా సేవకులం. మేము వెంకటేశ్వర స్వామికి సేవకులం కాదు, భక్తులకు కూడా మేము సేవకులం.
Okay sir. Yeah yeah okay sir, thank you Bhanuprakash Reddy గారు.
రైట్.
అజయ్ కుమార్ గారు, ఇప్పుడు సవాల్ విసిరారు.